నమస్తే, నేను మీ KS Naidu. KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్ స్వాగతం. పాశ్చాత్య కల్చర్ సంప్రదాయాలు ఆంధ్ర రాష్ట్రాల్లోనే వచ్చినాయి. ఆల్రెడీ చాలా రోజులైంది వచ్చి, అవి ఇప్పుడు తారాస్థాయికి వెళ్ళింది. ఎందుకు చెప్తున్నానంటే, రేవు పార్టీలు మనం న్యూస్లో చూస్తుంటాం, ప్రింట్ న్యూస్ల్లో చూస్తుంటాం, లేకపోతే ప్రింట్ మీడియాలో వీడియోలో చూస్తుంటాం. ఈ మధ్యకాలంలో బెంగళూరులో రేవు పార్టీలో పట్టుకున్నారు, అది ఇదని. ఎక్కువగా ఇవి తెలంగాణలో ఎక్కువ ఈ కేసులు, బెంగళూరు అట్లా జరుగుతాయి. రీసెంట్గా ఆంధ్రాలో కూడా ఈ కొత్త సంస్కృతి వచ్చింది. బహుశా పాపము న్యూ ఇయర్ వేడుకల్లో ఈ రేవు పార్టీలు పెట్టినట్టున్నారు. మొన్ననే తిరుపతిలో ఈ అశ్లీల డ్యాన్సులు పబ్బుల్లో అవి పెట్టారు. తర్వాత ఇప్పుడు రేవు పార్టీలు, ఆల్రెడీ పేకాట క్లబ్లు, పేకాట మీద చాలా వీడియోలు చేశారు. ఇంత పటిష్టమైనటువంటి పోలీస్ వ్యవస్థ, నిఘా వ్యవస్థ ఉన్నా కూడా ఇలాంటివి జరుగుతున్నాయి అంటే పై స్థాయి నాయకులకు తెలియకుండా జరుగుతుందంటారా? ఇదే అంశం మీద గతంలో ycp party వల్లనే చెడుగుడు ఆడుకున్నటువంటి వ్యక్తులు చాలామంది ఉన్నారు. చిన్ని స్థాయి నాయకుల నుంచి, కార్యకర్తల నుంచి పై స్థాయి నాయకుల వరకు print media, electronic media, social మీడియాలో ఎంతోమంది నాయకులను, మంత్రులను విచ్చలవిడిగా కామెంట్లు, trolls చేసిన సందర్భం ఉంది. మరి ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా అదే సంప్రదాయం, సంస్కృతి కంటిన్యూ అవుతుంటే ఏం చేస్తున్నట్టు? మనం చెప్పడమేనా, చేయమా? మరి వాటి మీద ఎందుకు నిఘాలు పెట్టడం లేదు? అలాంటి వ్యక్తులను ఎందుకు అరెస్ట్ చేయడం లేదు? అసలు ఈ రేవు పార్టీలు ఏంటి? అశ్లీల దృశ్య డ్యాన్సులు ఏంటి? ఈ పేకాట స్థావరాలేంటి? దీంట్లో నాయకుల యొక్క ప్రమేయం ఉందంటారా, లేదంటారా? మరి ప్రభుత్వానికి ఇది తెలియదంటారా? తెలిసి గమ్ముగుందంటారా? లేకపోతే వ్యవస్థ దృష్టికి రాలేదంటారా? ఆల్రెడీ నిఘా వ్యవస్థ చాలా పటిష్టంగా ఉంటుంది. ఏ చిన్న విషయం జరిగినా కూడా తెలిసిపోతుంటుంది. అంత పెద్ద రేవ్ పార్టీ అంటేనే సామాన్యుడు పోయేటటువంటి పరిస్థితి ఉండదు. మంచి స్థితి కలిగిన వాళ్ళు, ధనికులు మాత్రం వెళ్తుంటారు. దాంతోపాటు సెలబ్రిటీస్ కూడా వెళ్తుంటారు. ఇలాంటి సంస్కృతి సంప్రదాయాలను తుంగలో తొక్కిపెట్టేటటువంటి అలాంటి మూర్ఖులకు చట్ట పరిధిలోని సెక్షన్లు పనిచేయవా? లేకపోతే నిఘా వ్యవస్థని మాయ చేస్తున్నారా? రేవు పార్టీలు కానీ, అశ్లీల దృశ్యాలు కానీ, పేకాట స్థావరాలు కానీ, ఇంకోటి కానీ, ఇంకోటి కానీ, వీటి మీద దృష్టి పెట్టాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వాల మీద లేదా? వ్యవస్థలో ఉన్నటువంటి అధికార యంత్రాంగం మీద లేదా? ఇలా మొదట్లోనే ఇవి ఖండించకపోతే ఇవి ఇతర ప్రాంతాలకు కూడా వ్యాప్తి చెందేటటువంటి ప్రమాదం ఉంటుంది. దీంట్లో యువతీ యువకులు కూడా క్రమేపీ అట్రాక్ట్ అవుతారు. అప్పుడు యువతి యువకులు మరీ నీచమైనటువంటి పరిస్థితికి దిగజారుతారు. దయచేసి ప్రభుత్వం ఇలాంటి వాటిని ఖండిస్తూ నిఘా వ్యవస్థను ఇంకా పటిష్టం చేస్తూ ఇలాంటి కార్యక్రమాలు నిర్వహించేటటువంటి నిర్వాహకులు, అటెండ్ అవుతున్నటువంటి వ్యక్తులందరూ కూడా చట్టపరమైనటువంటి చట్ట పరిధిలోకి తీసుకొని శిక్షించాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వాల మీద ఉంది. చూడాలి ఏం జరుగుతుందో. Thank you.